Hi, welcome to our channel. ఈరోజు నేను తీసుకున్న Blackbeads చూపిస్తున్నాను. ఇవి వచ్చేసరికి ఒక ఇన్స్టాగ్రామ్ పేజ్లో తీసుకున్నా. ప్యాకింగ్ అయితే చాలా డీసెంట్గా, నీట్గా ఉంది. నేను ఒకటి రోజ్ గోల్డ్, ఇంకోటి వచ్చేసి గోల్డ్ కలర్ తీసుకున్నా. ఫస్ట్ వచ్చేసరికి రోజ్ గోల్డ్. ఇలా చిన్న లాకెట్ లవ్ సింబల్ అండ్ రింగ్తో వచ్చింది. ఇది నేను 899కి 2 తీసుకున్నాను. 799కి కూడా 2 ఉన్నాయి. ఒకసారి వీళ్ళ పేజ్లో చెక్ చేయండి. ఇందులో ఇంకా చాలా మోడల్స్ అవైలబుల్ ఉన్నాయి. నాకు ఈ రెండు మోడల్స్ నచ్చాయి. నెక్స్ట్ వన్ వచ్చేసరికి గోల్డ్ షేడ్లో వస్తుంది. మధ్యలో చిన్న చిన్న పూసలు రౌండ్గా ఇచ్చారు. దీని లాకెట్ నచ్చిందని నేను తీసుకున్నాను. ఈ నల్లపూసలు చూడ్డానికి చాలా బాగున్నాయి. వేసుకోవడానికి కూడా చాలా కంఫర్ట్గా కూడా ఉన్నాయి. ఏదైనా చిన్న చిన్న అకేషన్స్ ఉన్నప్పుడు దీన్ని మనం ఈజీగా పేరప్ చేసుకోవచ్చు. Thank you for watching. Video నచ్చితే లైక్ చేయండి.